మునిపల్లి గ్రామంలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన 6 గ్యారంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి గ్రామంలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన అరు గ్యారెంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందలి అన్నా ఉద్దేశంతో దరఖస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కంచర్ల రమేష్, ఉప సర్పంచ్ సల్లాఉద్దీన్, ఎంపిటిసి విజయ సుధాకర్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ కృపానందం, మండల పరిషత్ సూపర్డెంట్ రామలింగం, విద్యుత్ శాఖ ప్రశాంత్, ఎపియం భాగయ్య, సుధాకర్ రెడ్డి, నరేందర్ గౌడ్, పరమేశ్వర్, డాక్టర్ సంధ్య, సూపర్వైజర్ విజయలక్ష్మి, గ్రామ పెద్దలు, ప్రజలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణకు అనూహ్య స్పందన ఉన్నది. అసలు ప్రజాపాలన లేక ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి ప్రజాపాలన తెలంగాణ రాష్ట్రంలో లేదు, మునిపల్లి గ్రామంలో లేదు. ఇప్పటి వరకు ఎప్పుడన్నా ఇట్లా గ్రామ సభ కానీ, ఒక్క సర్పంచ్ కానీ, మండలంలో కానీ ఏడనన్నా గ్రామ సభలు ఇప్పటిదాకా మీకు కనిపించినాయా? కనిపించలేవు. దొరల పాలన నడిచింది ఇన్ని రోజులు. ఇప్పుడే ప్రజాపాలన చాలా అయింది, తెలంగాణలో చాలా అయింది, మా మున్సిపల్లో కూడా చాలా అయింది. దరఖాస్తులకు మంచి స్పందన వస్తున్నది. ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా మహాలక్ష్మి పథకం, గృహలక్ష్మి పథకం, అన్ని పథకాలు, గృహజ్యోతి పథకం, అన్ని పథకాలు సద్వినియోగం చేసుకొని, డౌట్లు ఉంటే ఇక్కడ హెల్ప్ డిస్క్లు కూడా పెట్టిర్రు. ఆ హెల్ప్ డిస్క్లలో పోయి నింపరాలలో కూడా నింపుకొని అందరు రిసిప్ట్ తీసుకొని దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తూ, అందరూ మంచిగా విజయవంతం కానికి అందరూ సహకరించాలని చెప్పేసి, అధికారులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
2500 ఆర్థిక సహాయం, రైతు భరోసా పథకము, రైతు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు, ఇందిరమ్మ ఇళ్ల పథకము, ఇల్లు లేని అర్హులైన కుటుంబాలకు ఇల్లు, గృహజ్యోతి పథకము, కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్, చేయూత పథకం కింద నెలకు.
మాట్లాడు.
నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి, హెల్త్ సూపర్వైజర్, మునిపల్లి మండల్. అయితే ఇందాక మేడము రాజీవ్ ఆరోగ్యశ్రీ గురించి చెప్పింది కదా. రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఖచ్చితంగా, కొంతమంది మర్చిపోతారు వైట్ రేషన్ కార్డు, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఖచ్చితంగా, అది ఆధార్ కార్డు ఖచ్చితంగా అవి తీసుకెళ్ళాలి. దానిలో ఇది కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు అనుకుంటారు, ఎవరో కాదు, కుటుంబ సభ్యులు ఎంతమందికి అవసరమో అంతమందికి ప్రభుత్వము 10 లక్షల బీమా ఉచితంగా ఇస్తుంది. డయాలసిస్, గుండె వ్యాధికి సంబంధించి గుండె జబ్బులు, తర్వాత కిడ్నీ మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు, వీటికి డయాలసిస్ అంటారు మూత్రపిండాలది, దానికి ఉచితంగా ఆపరేషన్ చేస్తారు. తర్వాత మందులు ఇస్తారు. ఆపరేషనే కాకుండా చెకప్కి ఉచితంగా మందులు కూడా, ఆపరేషనే కాకుండా ఆపరేషన్తో పాటు ట్రీట్మెంట్ అవుతుంది. తర్వాత ఆపరేషన్ లేకపోయినా కానీ దానికి సంబంధించిన మందులు ప్రతి నెల వేసుకోవాల్సినవి ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా ఉచితంగా ఇస్తారు. పోయేటప్పుడు అవన్నీ తీసుకెళ్ళాలి, డేటా మొత్తం అవి ఏవైతే కార్డ్స్ ఉన్నాయో అవి తీసుకెళ్ళాలి. తర్వాత ఇంకొకటి మనకు ఎన్సిడి ప్రోగ్రాము వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది మనకి ఇప్పుడు 8 తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది. దానిలో వచ్చేసి మొత్తము 30 సంవత్సరాల పైబడిన వాళ్ళందరికీ కూడా బీపీ, షుగరు, క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్ అవుతుంది. దానిలో వచ్చేసి 30 సంవత్సరాల పైబడిన వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు, మళ్ళీ అబా కార్డ్స్ కూడా కొత్తగా జనరేట్ చేస్తున్నారు. చేయని వాళ్ళవి పెండింగ్ ఉన్న వాళ్ళకి జనరేట్ చేసి అవి ఆన్లైన్ అప్లోడ్ చేస్తారు. చేసి ఎంతమంది పాతోళ్ళు ఉన్నారు, బీపీ, షుగర్, క్యాన్సర్ కేసులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా స్క్రీనింగ్ చేసినాక ఐడెంటిఫై చేసి రెఫర్ చేస్తారు. రెఫర్ చేసిన వాటికి మనకు సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో రెఫరల్ కేసెస్ని అక్కడైతే ఏ దానికి ఏది ప్రత్యేకత ఉన్నది అనేది ఆ సెక్షన్కి పంపించి అక్కడ ట్రీట్మెంట్ అందిస్తారు. ఇక్కడ సంగారెడ్డి కాకపోతే మళ్ళీ పై హాస్పిటల్కి హైదరాబాద్కి రెఫర్ చేయడానికి ఉంటుంది. ఇక్కడ వెళ్ళి ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది, వెహికల్ పంపిస్తారు వాళ్ళకి రెఫరల్ కేసులలో.
అందరూ అట్లాగే టీబీ గురించి అంటే గుట్ట వ్యాధి అంటారు తెలుగులో అయితే, అందరికి అర్థమయ్యే విధంగా టీబీ అంటారు, గుట్ట వ్యాధి అని అంటారు. అయితే దీనికి పాత కేసులు ఉన్నాయి, తర్వాత కొత్త వాళ్ళు 2 వారాల కంటే పైబడిన దగ్గు, జ్వరము అట్లాంటివి ఉన్న వాళ్ళను ఐడెంటిఫై చేసి స్పూటం టెస్టులు ఆశలకు ఇస్తారు. ఆ కప్లో స్పూటము తెండ తీసుకురావాలి. తెండ పరీక్షలు ఇక్కడ మన దగ్గర చేస్తారు. ఇక్కడ తీసుకుపోయి మన సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎవరికైతే పాజిటివ్ వచ్చిందో ఆ కేసుని మళ్ళీ మనకు ఇక్కడ కేసులు పెడతారు. వాళ్ళ ట్రీట్మెంట్ మన దగ్గరనే ఇంటికి ఆశ పంపిస్తుంది. తర్వాత వాళ్ళకు కూడా అమౌంట్ వస్తాయి. టీబీ కేసులు ట్రీట్మెంట్ క్యూర్ అయిన తర్వాత ట్రీట్మెంట్ టైంలో వాళ్ళకి ఫుడ్ కావాల్సినవి ప్రతి నెల 500 అట్లా వాళ్ళ అకౌంట్లో వేస్తారు. వాళ్ళకి కావాల్సిన బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు ఎక్కడ పోయినా ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అబా ఐడి అవి ఖచ్చితంగా ఉండాలి. ఫుడ్ సరిగా తీసుకోమని చెప్తాము. పోషక విలువలు ఉన్న ఆహార పదార్థాలు మంచిగా తీసుకున్నట్టయితే వాళ్ళు ఆ వ్యాధికి సంబంధించిన ఆ మందులకు సంబంధించిన ఆహారం వాళ్ళు తీసుకున్నట్టయితే తొందరగా నయమవుతుంది. లేదంటే ఆ ట్యాబ్లెట్లు వేసుకొని సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల వామిటింగ్ కావడము, తల తిరిగినట్టు అయ్యి జ్వరం అవడం అట్లా వస్తాయి. కాబట్టి వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాము. తర్వాత ఫుడ్ మంచి ఆహారం మంచిగా తీసుకోమని చెప్తాము. అట్లా చేయడం వల్ల వాళ్ళకి తొందరగా నయమవుతుంది. నయమైన వాళ్ళు కూడా మంచి ఉన్న కేసులకు ఎగ్జాంపుల్గా వాళ్ళతో చెప్పిస్తాము, మందులు వేసుకున్న తర్వాత తగ్గిందని. తర్వాత కుష్టి వ్యాధి. కుష్టి వ్యాధి వచ్చేసి అది మచ్చలు, మొద్దుబారిన మచ్చలు అంటారు. తెల్ల తెల్ల ఉంటాయి, కొంచెం కొంతమందికి కలర్ చేంజ్ ఉంటాయి, స్పర్శ లేని మచ్చ అంటారు. అది ఒక బాల్ పెన్ తోని వీళ్ళు ఆశాలు సర్వే పోయినప్పుడు ఏం చేస్తారు, అది కూడా స్క్రీనింగ్ సర్వే ఉంటాయి ప్రతి సంవత్సరం. పెన్ తోని ఈ చర్మం పైన మనకు మామూలుగా ఎక్కడైతే ఉన్నాయో ఆ చర్మం పైన మచ్చ ఎక్కడ ఉంది మామూలు ప్లేస్ లో ఇట్లా టచ్ చేసి చూస్తే స్పర్శ ఉందా లేదా అని వాళ్ళకి అడుగుతారు. అది కళ్ళు మూసుకోవాలి, చూడొద్దు అనమాట. అయితే టచ్ చేసినప్పుడు ఇక్కడ మీకు తెలుస్తుందా అని అడుగుతారు. తెలిసే తెలుస్తుంది అంటారు. తెలుస్తుందా ఇప్పుడు అంటే తెలుస్తుంది అంటారు. అట్లా మొద్దు వారిన మచ్చలు ఏమన్నా ఉన్నాయా, మచ్చలో తేడా ఏమన్నా అని అడుగుతారు. అడిగిన తర్వాత ఎన్ని ఉన్నాయో అన్ని మళ్ళా తర్వాత కుష్టి వ్యాధికి సంబంధించిన సూపర్వైజర్లు సారు వాళ్ళు వస్తారు. వాళ్ళు మళ్ళీ ఒకసారి వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళని మళ్ళీ రెఫర్ చేసి ఐడెంటిఫై అయిన తర్వాత వాళ్ళకు కూడా మందులు ఉంటాయి. రెండు మచ్చలు రెండు మచ్చల కంటే ఎక్కువ ఉంటుంది టీబీఎంబీ కేసులని. అయితే ఆ వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ 6 నెలలు సంవత్సరం దాకా ట్రీట్మెంట్ ఉంటుంది. అవి కరెక్ట్ టైం వేసుకుంటే అది ఖచ్చితంగా మందు వాడతారు. వాళ్ళు టైం గుర్తించకపోవడం, మందులు తీసుకోకపోతే ఏమవుతుందంటే మెల్లమెల్లగా ఇప్పుడు పాత కేసులు ఎవరినైనా ఒకటి చూసి ఉంటాం, ఆ మందులు కరెక్ట్ తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ నరాల నుండి రక్త సరఫరా ఉంటుంది కాబట్టి అవి మనకు రక్త సరఫరా లేకపోవడం వల్ల అంగవైకల్యంకు దారితీస్తుంది. చేతులు ఇట్లా ఉండడము, కాళ్ళ వేళ్ళు, అదే మనం ఈ చేతులు ఇట్లా స్పర్శ లేకపోతే ఏమవుతుంది, వంట చేసింది అనుకోండి, ఉదాహరణ ఆడపిల్లలు వంట చేసి బట్ట పట్టుకుంటే పోయి వీళ్ళు బట్ట పడితే భగవాన్ ఏమైనా తీస్తే బట్ట పట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, స్పర్శ ఉండదు కాబట్టి అట్లే పట్టుకుంటారు. పట్టుకున్న వల్ల కాలుతాయి, కాలు పుండ్లు అవుతాయి. అప్పటికి అది పుండు ఎక్కువైపోతుంది, ఆ వేలు పోయి అంగవైకల్యం తయారవుతాయి. అట్లే నడుస్తారు. నడిచినప్పుడు కాళ్ళు కూడా ముళ్ళు గుచ్చుకుంటాయి, లేకపోతే తెలియదు వాళ్ళు కాబట్టి కాలున నిప్పు పడ్డా లేకపోతే దాని మీద కాలు పెట్టినా కానీ కాలి పుండు అవుతుంది. దాన్ని అది కూడా పుండయి అది అంగవైకల్యానికి దారి వేళ్ళే పోతాయి అన్నమాట. కాబట్టి అవి కొన్ని సందర్భాల్లో కాళ్ళు కూడా తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే మొదటి దశలోనే గుర్తించి ఆ అంగవైకల్యం రాకుండా నివారించడం కోసం అని చెప్పేసి ఈ కుష్ఠవ్యాధికి అండ్ ట్రీట్మెంట్ ఉన్నది. కాబట్టి ఇవన్నీ అయితే ఇంకో అది నివారించడానికి వస్తుంది. ఇంకోటి క్యాన్సర్కి సంబంధించి మగపిల్లలకు అయితేనేమో మొత్తం క్యాన్సర్ నోటి క్యాన్సర్, ఆడవాళ్ళకైతే నోటి cancer.
PHC మునిపల్లి medical officer మాట్లాడుతున్నాను. మనం ఈరోజు 6th కదా, ఈరోజు మనం మునిపల్లి మండలంలో ప్రజాపాలన ప్రోగ్రామ్ అనేది ఇవాళ ఆఖరి తేదీ ఇక్కడ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ లోనే మనము హెల్త్ క్యాంప్ కూడా పెట్టాము ప్రజాపాలనలో మునిపల్లి దానికి సంబంధించి. సో మన ప్రజాపాలన ప్రోగ్రామ్ లో మనకు ఇక్కడ హెల్త్ క్యాంప్ అయితే సంబంధించి మనకు ఆరోగ్యశ్రీ కార్డు గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కార్డు ఇదివరకు మనకి 5 lakhs ఉండేది బెనిఫిషియరీస్కి, ఇప్పుడు 5 lakhs నుంచి 10 lakhs పెంచారు. సో ఎవరికైనా సరే అస్వస్థత ఉన్న వాళ్ళకి ఓన్లీ ఒక్కరికే, కుటుంబంలో ఒక్కరికే వర్తిస్తుంది అనేది కాదు, ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా Aarogyasri card, Aadhaar card, ration card ఉంటే ఎవరికైనా సరే మన ఆరోగ్యశ్రీ కార్డుని తీసుకోవచ్చు. వాళ్ళకి 5 lakhs నుంచి 10 lakhs వరకు పెంచారు కాబట్టి అందులో దీర్ఘకాలిక డిసీజెస్ ఏమున్నా కూడా అందులో డయాలసిస్ పేషెంట్స్ కి కూడా మనము ఉచితంగా చేయడం జరుగుతుంది. ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, ఇంకా వైట్ రేషన్ కార్డు ఇవన్నీ తీసుకొని వెళ్తే మనకు అక్కడ ఉన్న టెస్టులు అన్ని కూడా మనకు ఫ్రీగా చేయడం జరుగుతుంది. ట్రీట్మెంట్ కూడా మనకు ఫ్రీగా అవుతుంది. ఆ 5 to 10 lakhs లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా టెస్టులు ఏమేమి ఫ్రీగా వస్తాయో అవన్నీ టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.